నమస్తే అండి. ఇప్పుడు ఈ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది ఏ ప్రాంతంలో మత్స్యగ్రహణ కేంద్రాలు కలవు? Given the below which one is famous for or which one is located major fishing grounds అని అడిగాడు. అంటే మేజర్ ఫిషింగ్ గ్రౌండ్స్ అంటే అర్థం ఏంటి అంటే అతిపెద్ద మత్స్యగ్రహణ కేంద్రాలు. మత్స్యం అంటే ఏంటి? చేపలు కదా. గ్రహణ అంటే అర్థం ఏంటి? పట్టుకోవడం. అంటే చేపలు పట్టుకునే ప్రాంతాలు అన్నమాట. అవి ఆ కేంద్రాలు ఎక్కడున్నాయి అనేసరికి ఆప్షన్ ఏ ఏమి ఇచ్చాడంటే ఖండతీరపు అంచు ఇచ్చాడు. ఖండతీరపు అంచుని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే కాంటినెంటల్ షెల్ఫ్ అని పిలుస్తాం. రెండోది ఏంటి అనేసరికి ఖండతీరపు వాలు. ఖండతీరపు వాలుని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు అనేసరికి కాంటినెంటల్ స్లోప్ అంటాం, SLOPE slope. మూడోది ఏంటి అనేసరికి మహాసముద్ర మైదానాలు. అంటే అర్థం ఏంటి అనేసరికి ఓషన్ ప్లేన్స్ అని పిలుస్తాం, లేదా అబిషల్ ప్లేన్స్. తర్వాత ఆప్షన్ డి ఏది అనేసరికి మహాసముద్ర అగాధాలు. అగాధం అంటే TRENCH ఏంటది? ట్రెంచెస్ అన్నమాట. అది ఇక్కడ అంచుని ఇంగ్లీష్లో ఏమంటామంటే సెల్ఫ్ అంటాం, SELF కాదు SHELF. అర్థమైంది కదా? రైట్. మళ్ళీ మీకు నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను ఇంకెందుకని చెప్పేసి. ఆన్సర్ ఏది అనేసరికి ఖండతీరపు అంచులోనే ఎక్కువ మనకి ఏం లభిస్తాయి అనేసరికి ఏంటి? చేపలు ఎక్కువగా లభిస్తాయి. ఇది ఫస్ట్ స్టెప్. మేషర్ ఇది కొంచెం వివరించండి అంటే వివరించాలి, లేకపోతే ఏమవుతుందంటే కొంచెం మీకు దీనిగా ఉంటుందన్నమాట. మీరు చూసుకోవాలి. అసలు సముద్రంలో ఎన్ని రకాల భూస్వరూపాలు ఉంటాయి అనేసరికి ఇలా భారతదేశాన్ని తీసుకోండి. ఇది అంచు, వాలు, మైదానం, అగాధం ఇలా వస్తుంది. ఇది తీసుకోండి, అంచు, వాలు, మైదానం, అగాధాలు ఇలా వస్తాయి. ఇది అంచు, ఖండతీరపు అంచు. దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తామంటే continental shelf, continental slope, abyssal plain లేదా డీప్ సీ ప్లేన్. తర్వాత ఇదేంటంటే ట్రెంచ్. అర్థమైంది కదా? రైట్. ఇలా తీసుకున్నాం అనుకోండి. తీసుకున్న తర్వాత సాధారణంగా మీకు మేజర్ ఫిషింగ్ గ్రౌండ్స్ ఎక్కడుంటాయంటే అంచులోనే ఉంటాయి. ఎందుకు అంచులో ఉంటాయంటే చేపలకు అవసరమైనటువంటి ప్లవకాలు, ప్లవకం అంటే ప్లాంక్టన్స్ అని పిలుస్తాం, PLANKTONS ఏంటవి, ప్లాంక్టన్స్ ఎక్కువ ఉంటాయి అంచులో. అందుకే చేపలు ఎక్కువ అంచుల్లో ఉంటాయి. నిజమా మేషర్ అనేసరికి మీరు కొద్ది తర్కంగా ఆలోచించాలి. ఇప్పుడు ఏదైనా నది ఒడ్డుకి వెళ్ళారు అనుకోండి, నది ఒడ్డుకి మెట్లు ఉన్నాయి అనుకోండి, చివరి మెట్టు మీద అడిగేస్తే ఏమవుతుంది? జారుతుంది కాలు. ఎందుకు జారుతుంది? నాచు ఉంటుంది. ఆ నాచు తినడానికి ఎవరు వస్తారు? చేపలు వస్తాయి. అందుకే మురీలే పట్టుకెళ్ళి ఇలా వేశారు అనుకోండి, చేపలు వస్తాయి, ఒడ్డున ఉంటాయి అన్నమాట. అంటే అది అంచు, ఇది కాంటినెంటల్ షెల్ఫ్ అన్నమాట. మీకు అర్థమైంది కదా? రైట్. తర్వాత వాల్ ఏం చేస్తుంది అంటే కండతీరపు వాల్ అన్నది మీకు ఖండాల సరిహద్దును చూపిస్తుంది. తర్వాత అబిసల్ ప్లేన్ ఏంటి మేషర్ అనేసరికి లేదా డీప్ సీ ప్లేన్ ఏంటి అనేసరికి మీకు దీని గురించి ఏంటంటే సింపుల్గా ఇది చాలా నునుపుగా ఉంటుందన్నమాట. చాలా నునుపుగా ఉంటుంది. విశాలంగా ఉన్న మైదానం ఏది అనేసరికి డీప్ సీ ప్లేన్. అర్థమైంది కదా? రైట్. ట్రెంచ్ అంటే ఏంటనేసరికి అగాధాలు అనమాట. అగాధాలే కందకాలను కూడా పిలుస్తారు. పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కువగా ఉంటాయి. అది విషయం. ఈ ఉన్న ప్రాంతంలో భూకంపాలు వస్తాయి. అది తర్వాత ఇంకేంటంటే ఉదాహరణకి ఇవి మెరీనా ట్రెంచ్. ప్రపంచంలో లోతైనది ఏదంటే మెరీనా ట్రెంచ్. ఎక్కడ ఉంది అది? ఫిలిప్పైన్స్ దగ్గర ఉంటుంది, మిండానో ఐలాండ్ దగ్గర ఉంటుంది పసిఫిక్ ఓషన్లో. రెండోది ప్యూర్టారికో ట్రెంచ్. ప్యూర్టారికో ట్రెంచ్ వినండి ఫస్ట్ బాగా కదా. రెండోది. మూడోది ఏంటంటే జావా. అర్థమైందా? ప్యూర్టారికో అట్లాంటిక్ ఓషన్లో ఉంటుంది. జావా ఎక్కడుంది అంటే జావా అనే సముద్రం మీకు ఇండోనేషియాలో ఉంది కదా, ఇండియన్ ఓషన్లో ఒక భాగం అన్నమాట. అవి ఈ మూడు ఇంపార్టెంట్. ఫస్ట్ ఏంటి అంటే మెరీనా ట్రెంచ్, లేదా మెరియానా అంటారు, లేకపోతే మెరీనా అంటారు. తర్వాత రెండోది ఏంటంటే ప్యూర్టారికో ట్రెంచ్. అది ఇది అట్లాంటిక్, ఇదేంటంటే పసిఫిక్. తర్వాత ఏంటంటే జావా. జావా ఎక్కడ ఉంది అనేసరికి హిందూ మహాసముద్రంలో ఉంది. మీరు ఎలా చదవకండి, పాహి అలా చదవకండి ఎప్పుడు కూడా. జస్ట్ ఏంటంటే మ్యాప్ చూసి అవగాహనతో చదువుకోండి. అవసరమైన వాటి కోళ్ళు, లేకపోతే లేదు. సో ఈ ఏరియాలో ఏం మేషారు అంటే జస్ట్ ఇది చేపలు. ఒక చేపలైనా అంటే నో, చేపలతో పాటు పెట్రోల్ ఉంటుంది. పెట్రోల్తో పాటు ఇంకేముంటుంది అంటే వాటర్ రేవులు కూడా ఈ ప్రాంతంలో నిర్మిస్తాడు. ఇది మీకు ఇది అందులో ఉందంటే తెలంగాణ 9th class text బుక్లో ఉంటుంది. అలాగే మీకు డిగ్రీలో కూడా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్లో కూడా ఇది ఉండేది. ఇది వాలు, ఖండాల సరిహద్దు, ఇది చూసుకోవాలన్నమాట. ఇందుకు ఇది ఎంత శాతం ఉంది మేషారు అనేసరికి అంచు అన్నది, ఖండతీరపు అంచు అన్నది ఎంత ఉంటుందంటే 7.6% ఉంటుంది వరల్డ్ వైడ్. తర్వాత వాల్ అన్నది ఎంత ఉంటుంది అనేసరికి వాలు, ఖండతీరపు వాలు, కాంటినెంటల్ స్లోప్ అంటాం, 15 ఉంటుంది. మరి అగాధ సముద్ర మైదానం లేదా మహాసముద్ర మైదానాలు ఎంత ఉంటాయి మేషారు అనేసరికి మైదానం ఇక్కడ ప్లేస్ లేదు కదా, ఇక్కడ రాస్తాను చూడండి. మైదానం ఎంత ఉంటుంది అనేసరికి మైదానం యొక్క పర్సంటేజ్ 76.2 ఉంటుందన్నమాట. 76.2% ఉంటుంది. మీకు అగాధాలు మాత్రం ఇవ్వడు, ఎందుకంటే ప్రపంచంలో ఉన్న అగాధాలు ఎన్ని ఉన్నాయంటే 57 ఉంటాయి. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రస్తుతానికి కనుగొన్నవి. అంటే ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మొదట చూడండి, అంచు ఎంత ఉంది, 7.6 కదా. 7.6 × 2 ఎంత ఇంచుమించుగా 15 వస్తుంది. ఎగ్జాక్ట్లీ 15 వస్తుందని నేను చెప్పను, 15 వస్తుంది. తర్వాత ఇది 7.6 కదా, పాయింట్ చెరిపేస్తే ఏమైంది 76 కదా, పైన ఎన్ని ఉన్నాయి 2 కాబట్టి 0.2 వేసుకుంటే ఏమవుతుంది 76.2% ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే చేప ఉంటుంది, ఇక్కడ ఏముంటుందంటే పెట్రోల్ ఉంటుంది, ఇక్కడ ఏమంటే వాటర్ రేవులు ఉంటాయి, అంతే, అంతమించి ఇంకే లేదు. మీకు అర్థమైంది కదా, రైట్. అయితే మెషర్ ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి? అంచు, వాలు, మైదానం, అగాధం అనేసరికి నిజమే.
ఇలా చూడండి, ఇదేంటి అనేసరికి ఒక వెసల్, అంటే ఒక తపేలా అనుకుందాం, లేదా అనుకుంటే జస్ట్ ఒక పాత్ర అనుకుందాం కదా. దీన్ని ఏమంటాం? అంచు అంటాం. ఇంగ్లీష్లో ఏమంటాం? SHELF ఏంటది? షెల్ఫ్. దీన్ని ఏమంటాం? వాలు అంటాం. ఇంగ్లీష్లో ఏమంటాం? స్లోప్. తర్వాత దీన్ని ఏమని పిలుస్తాం? మెషర్ అంటే ప్లెయిన్. ఏంటది? ప్లెయిన్. ప్లెయిన్ అంటే ఏంటి? మైదానం. అబిసల్ ప్లెయిన్ లేదా ఓషన్ ప్లెయిన్ అని పిలుస్తాం. తర్వాత మెషర్ అయితే అగాధం లేదా అంటే చిన్న కన్నం పెట్టండి, ఏమైంది అది? అగాధం అయిపోతుంది. అదే, అంతకుమించి ఇంకే లేదు, ఏమీ లేదు. ఒక తబేలా పట్టుకున్నారు అనుకోండి, పట్టుకున్న ఎక్కడ పట్టుకుంటారు మీరు? అడుగును పట్టుకోరు. ఏం పట్టుకుంటారు? అంచు. ఇలా తోముతున్నప్పుడు ఏంటది? వాలు. ఇలా తోముతున్నప్పుడు ఏంటది? మైదానం. అర్థమైంది కదా? మహాసముద్ర మైదానం. ఇలా చూశారనుకోండి, కన్నం ఉందనుకోండి, ఏంటది? అగాధం అని చెప్తాం. అది ఇక్కడ ఏముంటాయి మామూలుగా? చేపలని బొమ్మ, ఒక బొమ్మ వేసేయండి చాలు. జస్ట్ పెట్రోల్ అని రాసేయండి, ఒక వాడ బొమ్మ వేసేయండి, ఏమైంది అది? వాటర్. ఇదేంటి అనేసరికి ఇక్కడ సరిహద్దు అని రాసేయండి, అంటే ఖండాల మధ్య సరిహద్దు. ఇదేంటిది? నునుపుగా ఉన్నటువంటి ప్రపంచంలో విశాలమైన మైదానం. ఏది అనేసరికి మహాసముద్ర మైదానం. లోన్ ఏముంది మేషారండి? ఇదేంటిది? అగాధం. అంతే, ఇంకే లేదు. పర్సంటేజ్ ఎంత అని చెప్పాను మీకు? అది అంచు అయితే 7.6, దీనికి డబుల్ ఎంత? 15. ఏంటది? వాలు. ప్లేన్ ఎంత? 76.2. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది తెలంగాణ ఇప్పుడు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, లేకపోతే కానిస్టేబుల్, ఎస్ఐస్, తర్వాత డిఎస్సి, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అందరికీ పనిచేస్తుంది ఈ టాపిక్. అది జస్ట్ మీరు చాలా ఈజీ మెథడ్లో చదవచ్చు, అంతకుమించి ఇంకే లేదు. ఎందుకు మేషరు చేపలు ఒడ్నే దొరుకుతాయంటే చెప్పాను, వాటికి కావాల్సిన ఆహారం ఒడ్నే ఉంటుంది అది. ఓకేనా? Thank you very much. Please subscribe my YouTube channel Sivakoti Geography. 99 రూపీస్కే పెట్టాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడుతున్నాను, అది చూడండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంపార్టెంట్ ఏదైతే ఉందో టెక్స్ట్ బుక్ పరంగా నేను ఒక పీడిఎఫ్ తయారు చేశాను. కలర్ ఫొటోస్ పెట్టాను, చేతి రాత కాదు, టైపింగ్ చేసి పెట్టాను. Thank you very much. Thank you very much.